అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు ఈ మట్టి కుండీలో ఒక మొక్క ఇవ్వబోతున్నాను. ఆ మొక్క ఏదో కాదు, చూసారు కదా, ఇది mint pudina అనమాట. ఈ pudina చాలా రోజుల క్రితం తెచ్చాను. కొన్ని రోజులు వాటర్ ఎక్కువ అవటం వల్ల, వాటర్ లేకపోవటం వల్ల బాగా ఎండిపోతుంది. దానికోసమని ఇప్పుడు నేను ఒక కొత్త, మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు నేను అన్నీ కలిపి తెచ్చుకున్నాను. దీంట్లో ఫస్ట్ ఏం వేస్తున్నామంటే రైస్ హస్క్ వేస్తున్నాను. కొంచెం రైస్ హస్క్ వేసేసి దీంట్లో కొంచెం పచ్చిది, ఇదిగోండి ఈ పచ్చాకులు పై పైన వేసుకుందాం. ఎక్కువ వేయొద్దు, చిన్నది కాదు, ఇంకా చిన్న చిన్న పీసెస్గా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఈ పచ్చి వేసి దీంట్లో ఇప్పుడు మనం గార్డెన్ సాయిల్ ఉంది కదా, ఈ గార్డెన్ సాయిల్ కొంచెం వేసుకుందాం. ముళ్ళలో అంటే రాళ్ళు రాళ్ళు లాంటివి ఏం లేకుండా మెత్తటి మట్టి తీసుకుని వేసుకోండి. రాళ్ళు గిళ్ళు లాంటివి ఉంటే పక్కకి వేసేయండి. ఇదిగోండి గార్డెన్ సాయిల్ అయితే వేసాను. దీంట్లో మళ్ళీ కొంచెం రైస్ హస్క్ వేస్తున్నాను. కొబ్బరి పొట్టు, సారీ కొబ్బరి పొట్టు కాదు, దీన్ని బియ్యం పొట్టు, ధాన్యం పొట్టు అంటారు. దీంట్లో మిక్స్ చేసుకొని దీంట్లో ఇప్పుడు మన ఎస్లైన్ సిస్లైన్ మినరల్ అన్నమాట, మినరల్స్ ఉన్న మట్టి ఇది. దీంట్లో ఇది కొంచెం మిక్స్ చేస్తున్నాను. మళ్ళీ దీంట్లో ఇంకా కొంచెం మట్టి వేసుకోండి. ఇది తడి తడిగా ఉండి పొడి మట్టి వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఇదిగోండి ఇది మినరల్ అనమాట. మనం బయట కొనే మినరల్ మిక్చర్ కంట ఇది గేదె పాకల్లో నుంచి తెచ్చుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, దీంట్లో మనం కొబ్బరి, సారీ మాట్లాడితే కొబ్బరి వస్తుంది, సారీ, ఇదిగో ధాన్యం పొట్టు ఉంది కదా, ఇది ఎక్కువ వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకోండి, ఇది బాగా మిక్స్ చేసుకొని ఇది కొబ్బరి పొట్టు ఎందుకు పనిచేస్తుంది అంటే మనకి దీంట్లో మీకు నేను లాస్ట్ ఇయర్ ఒక మొక్క వేసిన కుండీలో మా ఉట్టి ఇవన్నీ ఇంత మిక్స్ ఏం చేయాలి, ఆ కుండీలో ఉన్న సగం మట్టి తీసి ఆ మట్టిలో ఇది మన వరి పొట్టు ఉంటుంది కదా, ఈ వరి పొట్టుని అంటే ప్యాడీ రైసెస్కి తీసుకుని దాంట్లో మనం ఆ మొక్క వేసాం. మొక్క వేస్తే ఏమైందంటే ఆల్మోస్ట్ 2 years దాకా అయితే ఎటువంటి ఏం వేయకుండానే బాగా పెరిగింది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కుండీలోంచి తీసేద్దాం. తీసేసి ఇది దీంట్లో వేద్దాం.
చూసారా, ఇది పై పైన ఉంది సార్, చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంది. దీన్ని కొంచెం నేను లిక్విడ్ ఒకటి తయారు చేసుకున్నాను, అలోవెరా లిక్విడ్. Aloe vera ఏం లేదండి, ఒక బాటిల్ ఒక వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం అలోవెరా జెల్ని మిక్స్ చేయండి. అలోవెరా జెల్ ఉంటుంది కదా, జెల్ అంటే బయట కొన్నది కాదు, ఇదిగోండి మీకు ఈ చూపిస్తున్నాను, కార్డు ఉంటుంది కదా, దీంట్లో లోపల వైట్ జెల్ ఉంటుంది. జెల్ తీసుకుని వాటర్లో మిక్స్ చేసుకుంటే కనుక మీకు బాగుంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే నా అలోవెరా జెల్ వచ్చేసి దీంట్లో వేసుకుంటున్నాను. నేను మట్టిలో వాటర్లో కూడా వేసుకున్నాను. నేను ఒకటే చిన్న ఒక కాడ అయితే వేసుకున్నాను అనమాట. లైట్ లైట్గా వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ఇది కొంచెం వర్షాకాలం అయినా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూసారు కదా, ఇదిగోండి అలోవెరా జెల్ ఉన్నది వేసుకున్నాను. అలోవెరా జెల్ ఉండటం వల్ల ఏంటంటే మనకి వేరు అనేది ఫాస్ట్ గ్రో అవుతుంది. ఓకే, మీకు ఇది ఈ మొక్క ఇంతే ఉంది కదా, నెక్స్ట్ ఒక 1 వీక్ చూస్తాను. దీని ప్రాసెస్ బట్టి నెక్స్ట్ 1 వీక్ 2 వీక్స్ పడుతుంది చెట్టు మొక్క గ్రో అవ్వాలంటే. ఈ గ్రో అయిన తర్వాత 2 వీక్స్ తర్వాత మళ్ళీ ఒక ఫోటో తీసి పెడతాను. దీని రిజల్ట్స్ అయితే చూసి మీరు అయితే మీకు కామెంట్ చేయండి. ఓకే, మీకు ఇలా ఇదే కనుక సక్సెస్ అవుతే మరి కొన్ని ఇంకో వీడియో చేసి అసలు ఎంతవరకు వచ్చింది, అసలు పనిచేస్తుందా లేదా ఈ ప్రాసెస్ అనేది మీకు నెక్స్ట్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీకు ఇలాంటి మరికొన్ని గార్డెనింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.